హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో జ్యువెలరీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఈ జ్యువెలరీ సెట్ మొత్తం అయితే నేను మా దగ్గర షాప్లో తీసుకున్నా అండి. సెట్ అంటే మొత్తం వడ్డానం, అలాగే నెక్లెస్, హారం, చెవి పోగులు, అలాగే పాపడి బిళ్ళ. ఈ సెట్ అంతా కూడా వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ మాత్రమే పడింది. తక్కువకు వస్తుందనేసి తీసేసుకున్నాము. ఇప్పటికి చాలా టైమ్స్ వాడాము. నేను, మా పాప, మా రిలేటివ్స్ ఇప్పటికి చాలాసార్లు వాడి వాడి ఉన్నారు. దీన్ని ఏదో జాగ్రత్తగా కవర్లో పెట్టి అలా కూడా లేదండి, ఓ బాక్స్లో పెట్టి పడేసినా కూడా బాగుండింది. కలర్ షేడ్ అవ్వడం కానీ, స్టోన్స్ పోవడం కానీ అలా ఏం జరగలేదు. హారంకి, అలాగే నెక్లెస్కి, చెవుల వాటికి అన్నిటికీ, చూపిస్తున్న వాటన్నిటికీ కూడా చిన్నగా పూసలు వచ్చాయండి. కింద గుత్తి పూసల్లాగా వైట్ పూసలు వచ్చాయి. లక్ష్మీదేవి అలాగే హంసలు అలా ఉండింది. ప్రతిదానికి కూడా అదే కోటింగ్తో వచ్చింది. గోల్డ్ షేడే మొత్తం. అలాగే పచ్చలు, కెంపుల్స్ లాగా కూడా మనకు కనిపిస్తాయి. అసలు ఈ మధ్యకాలంలో గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి అసలు తేడానే తెలియట్లేదు. ఈ సెట్ అయితే నచ్చి తీసుకున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please support my channel. Thanks for watching.